మా బాబుకి ఆధార్ కార్డ్ అప్లై చేయడానికి అయితే వెళ్ళామండి. కాకపోతే వెళ్ళిన పని అవ్వలేదు. వెళ్ళిన పని అవ్వలేదు కాబట్టి ఇక ఏదన్నా వన్ గ్రామ్ జ్యువెలరీ చూద్దాం అన్నట్టుగా అయితే వెళ్ళాను.
ఇక్కడ చూసారా
చెవులు ఎంత బాగున్నాయో అసలుకి, ఎంత అసలు ఏది చూడాలో కూడా అర్థం కావట్లేదు. అంత కలెక్షన్ ఉంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ.
ఇక్కడ
గంటల సేపు అయితే కూర్చున్నామండి ఆధార్ సెంటర్లో. ఇక్కడ మాకైతే రేపు రమ్మన్నారు. ఇక అబ్బా ముందే చెప్పినట్టు అయితే అయిపోయేది కదా, పెందలాడి వెళ్ళిపోయే వాళ్ళం కదా అనుకున్నాము. అప్పుడు వచ్చేసి టైం టూ అయిపోయింది. మేము చీరాల్లోనే ఉన్నాము అప్పుడు కూడా.
నాకైతే
అయితే ఇక్కడ ఇక్కడ వేసుకెళ్తానికి గాజులు అయితే లేవండి. అంటే ఏదన్నా ఫంక్షన్స్ కి అందుకని చెప్పి ఏదైనా గాజులు సెట్ తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళాను. ఇక అక్కడైతే హారము ఇక ఇవన్నీ చూపిస్తా అంటే నార్మల్గా చూపిస్తాను, అయితే తీసుకోవట్లేదు. మొన్నే నేను ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి అయితే తీసుకున్నాను. నార్మల్గా నా వీడియోస్లో చూస్తున్నాను కదా, తీసుకునే దాన్ని కాదు.
అదైనా తీసుకు
అమ్మ అయితే కాల్ చేసింది, నేను ఇప్పించేటప్పుడు నువ్వు తీసుకోవడానికి ఏమి తీసుకో అని చెప్పింది. ఇక సరే అన్నట్టుగా అయితే తీసుకున్నాను.
ఇక్కడికి
వెళ్ళి ఆ షాప్లో వెళ్ళి చూడంగానే అసలు అన్నిటి మీద కళ్ళు వెళ్ళిపోతుంది. అంటే ప్రతి ఒక్కటి సూపర్గా ఉంటుంది కదా. అంటే మనం ఆడవాళ్ళం ఒక దానికోసం వెళ్తే నాలుగైదు తీసుకొని రావాల్సిందే. ఇక ఇంటికి వచ్చేసరికి త్రీ అవుతుంది అని చెప్పేసి ఒక పలావ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము.
కేవలం నేను
అన్న క్యాంటీన్కి వెళ్ళింది వీడియో కోసమే అని చెప్పి అన్నాను కదా. ఇక అక్కడైతే ఒక ఒక తాతయ్య అయితే వచ్చాడు. అప్పటికి అన్నం అయిపోయింది. ఇక నాదైతే ఆ తాతయ్యకి ఇచ్చాను. అంటే నార్మల్గా వీడియో తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను.
ఇంకా
వీడియో తీసుకొని ఇంటికి వచ్చేసరికి టైం త్రీ అయిపోయింది. ఇక మధ్యలో ఒక హండ్రెడ్ రూపీస్ పలావ్ అయితే తీసుకున్నాము. అంత టేస్ట్గా అనిపించలేదు, మీడియంలో ఉంది టేస్ట్.
తింటే
మొత్తం అయిపోయిన తర్వాత అబ్బాయి ఎందుకు తెచ్చుకున్నాము, ఒక రెండు మూడు కూరలు తెచ్చుకున్నా కూడా బాగుండేది, ఈవినింగ్ కూడా వచ్చాయి కదా అనిపించింది. అంతే కదా, తిన్న తర్వాత మొత్తం మనకి గుర్తొస్తుంది. అప్పుడు ఆకలిలో ఉన్నప్పుడు మనకి ఏమనిపించదు.
దాంట్లో
వచ్చేసి రైతా, పెరుగు చట్నీ, కర్రీ అయితే ఇచ్చారు. అది కర్రీయో లేకపోతే సాంబారో నాకే అర్థం కాలేదు. ఒక మూడు ముక్కలు అయితే ఇచ్చారు.
ఏదో ఒకటి.
ఆకలిగా ఉన్నప్పుడు మనం టేస్ట్ చూసుకోం కదా. ఇక తర్వాత అర్థమైంది రెండు మూడు ముద్దలు తిన్న తర్వాత. ఇక వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.